మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి పట్టభద్రుల ఓటర్ మహాశయులందరికీ కూడా నమస్కారం. నేను మీ రఘునందన్ రావు. ఈ నియోజకవర్గం నుంచి పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి గౌరవనీయులు, నా చిన్ననాటి మిత్రులు అంజిరెడ్డి గారిని గెలిపించడం వల్ల పట్టభద్రులకు జరిగేటువంటి న్యాయం ఏంది అనేటువంటి విషయంలో అనేక సందర్భాల లోపల నేను మీతో చర్చలు జరపడం జరిగింది. టీవీ ఛానళ్లలో మాట్లాడడం జరిగింది. మీకు గుర్తుండే ఉంటుంది. మళ్ళీ ఒకసారి రిమైండ్ చేద్దామని, 317 జీవో రద్దు కోసమని అనేక మంది టీచర్ మిత్రులు మా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళ పక్షాన మాట్లాడింది భారతీయ జనతా పార్టీ, రఘునందన్ రావు. నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి కావాలని అటు కేసీఆర్తో కొట్లాడినా, ఇటు రేవంత్ రెడ్డి గారితో మాట్లాడుతా ఉన్నా, అది కేవలం రఘునందన్ రావు తోటి, భారతీయ జనతా పార్టీ తోటి మాత్రమే సాధ్యమవుతుంది. అందుకని మెదక్ పార్లమెంట్ సభ్యునిగా ఒంటరిగా ఉన్నటువంటి నాకు ఇంకొక రెండు పనిచేసేందుకు కుడి ఎడమ వైపున ఒక టీచర్స్ ఎమ్మెల్సీ, ఒక పట్టభద్రుల ఎమ్మెల్సీ ఇద్దరిని కూడా గెలిపించి ఇచ్చినట్లయితే తప్పకుండా మీ సమస్యలన్నింటిని కూడా అడ్రస్ చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మొదటి ఈ నెల ఫిబ్రవరి 27వ తారీఖున జరగనున్నటువంటి ఎన్నికల్లో గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి గౌరవనీయులు సి అంజిరెడ్డి గారి పేరు ఓటర్ లిస్ట్ లోపల మొదటి పేరులో ఉంది, మొదటి స్థానంలో ఉంది. దానికి ఎదురుగా సీరియల్ నెంబర్ 1 వేసి అంజిరెడ్డి గారిని మొదటి ప్రాధాన్యత ఓటులోనే గెలిపించాలని సవినయంగా ఓటర్ మహాశయులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై హింద్, జై భారత్. మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి పట్టభద్రుల ఓటర్ మహాశయులందరికీ కూడా నమస్కారం. నేను మీ రఘునందన్ రావు. ఈ నియోజకవర్గం నుంచి పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి గౌరవనీయులు, నా చిన్ననాటి మిత్రులు అంజిరెడ్డి గారిని గెలిపించడం వల్ల పట్టభద్రులకు జరిగేటువంటి న్యాయం ఏంది అనేటువంటి విషయంలో అనేక సందర్భాల లోపల నేను మీతో చర్చలు జరపడం జరిగింది. టీవీ ఛానళ్లలో మాట్లాడడం జరిగింది. మీకు గుర్తుండే ఉంటుంది. మళ్ళీ ఒకసారి రిమైండ్ చేద్దామని, 317 జీవో రద్దు కోసమని అనేక మంది టీచర్ మిత్రులు మా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళ పక్షాన మాట్లాడింది భారతీయ జనతా పార్టీ, రఘునందన్ రావు. నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి కావాలని అటు కేసీఆర్తో కొట్లాడినా, ఇటు రేవంత్ రెడ్డి గారితో మాట్లాడుతా ఉన్నా, అది కేవలం రఘునందన్ రావు తోటి, భారతీయ జనతా పార్టీ తోటి మాత్రమే సాధ్యమవుతుంది. అందుకని మెదక్ పార్లమెంట్ సభ్యునిగా ఒంటరిగా ఉన్నటువంటి నాకు ఇంకొక రెండు పనిచేసేందుకు కుడి ఎడమ వైపున ఒక టీచర్స్ ఎమ్మెల్సీ, ఒక పట్టభద్రుల ఎమ్మెల్సీ ఇద్దరిని కూడా గెలిపించి ఇచ్చినట్లయితే తప్పకుండా మీ సమస్యలన్నింటిని కూడా అడ్రస్ చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మొదటి ఈ నెల ఫిబ్రవరి 27వ తారీఖున జరగనున్నటువంటి ఎన్నికల్లో గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి గౌరవనీయులు సి అంజిరెడ్డి గారి పేరు ఓటర్ లిస్ట్ లోపల మొదటి పేరులో ఉంది, మొదటి స్థానంలో ఉంది. దానికి ఎదురుగా సీరియల్ నెంబర్ 1 వేసి అంజిరెడ్డి గారిని మొదటి ప్రాధాన్యత ఓటులోనే గెలిపించాలని సవినయంగా ఓటర్ మహాశయులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై హింద్, జై భారత్.